దేశంలో మోదీకి ఎదురు లేదన్నారు చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి Konda Vishweshwar Reddy. ప్రజాఆశీర్వాద యాత్రలో భాగంగా Vikarabad జిల్లా పెద్దముల్ మండలంలో పర్యటించారు. కేంద్ర స్కీమ్లు ప్రతి గ్రామానికి చేరాలంటే బీజేపీకి ఓటేయాలన్నారు. గ్రామీణ అభివృద్ధి ఒక్క బీజేపీతోనే సాధ్యమన్నారు. నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందించి దేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నారన్నారు. దేశంలో వైద్య రంగాన్ని పటిష్టపరిచామని చెప్పారు Konda Vishweshwar Reddy.
అడుగుంటే మరి అదేవిధంగా సర్పంచులకు నిధులు వచ్చినాయా లేదా? మీ ఊర్లో సర్పంచ్ అయితే ఉన్నాడు కదమ్మా.
గ్రామీణ ప్రాంతం అభివృద్ధి కొరకు ఒకటే ఒక మార్గం, అది బీజేపీ. అది బీజేపీకి కమలం పువ్వుకు ఓటు వేస్తేనే నిజమైన అభివృద్ధి అవుతుంది. కులాలు మతాలకు అతీతంగా అభివృద్ధి అంటే నిజంగానే మోడీ ప్రభుత్వం అవుతుంది. అది అందరు గమనించినారు. మళ్ళోసారి విజ్ఞప్తి ఏంటంటే మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. పార్టీ వాళ్ళకు రోజో సిద్ధాంతము, రోజో విధానము, రోజో స్ట్రాటజీ. వాళ్ళకు అక్కడ ఢిల్లీలో చెప్తే ఇక్కడ వచ్చి చెప్తారు, ఇక్కడ వచ్చి చెప్తే ఢిల్లీలో, అన్ని వాటి మీద కన్ఫ్యూజన్ వాళ్ళకు. ఇక వాళ్ళకు మొన్న వచ్చిన ఓట్లు అది కాంగ్రెస్ ఓట్లు కావు, అవి పాత ప్రభుత్వాన్ని పొందబెడతందుకు యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు, అవి కాంగ్రెస్ ఓట్లు. కాంగ్రెస్ మీద యాక్చువల్ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ 20% కన్నా తక్కువ ఉన్నది, అది వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఏది ఉందో, ఎప్పుడైతే మా మీద నకిలీ ఆరోపణ పెట్టింది ఏంటంటే మేము టీఆర్ఎస్ తోటి కుంభక్కైనాము, అందుకే కవితను అరెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రజలకు అందరికీ అర్థమైంది ఎవరెవరితో కుంభక్కైనారు, ఎవరెవరితో కుంభక్ కాలేదని నాకు అందరికీ అర్థమైంది. ఈ పరిస్థితిలో అందరికి ప్రజలకు ఇప్పుడు జ్ఞానం వచ్చినాక, చైతన్యం వచ్చినాక ఒక్కరు కూడా అటు సైడ్ నిలబడుతందుకు భయం అవుతుంది. ఎందుకంటే ఓడిపోతారు, ఈ మోడీ వేలో ఓడిపోతుంది.